మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: నిశ్చయంగా నిన్ను నేను నిన్ను ఆశీర్వదించెదను. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం ఈ మాట ఉంది. నిశ్చయంగా నేను నిన్ను నేను నిన్ను ఆశీర్వదించెదను అని దేవుడే, సర్వశక్తి దేవుడే అబ్రాహాము వాగ్దానం చేస్తున్నాడు. నిశ్చయంగా నిశ్చయం నిన్ను ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తాను. ఎందుకంటే అబ్రహాంతో అంటాడు, నీకు ఒక కుమారుని ఇస్తాను అబ్రహమా అంటాడు. కానీ వయసు తొంభై తొమ్మిది సంవత్సరాలు అయిపోయాం, కానీ వంద సంవత్సరాల తర్వాత ఆ ఒక కుమారుడి విషయంలో వాగ్దానం చేస్తున్నాను, నీకు ఈ బిడ్డని ఇవ్వాలని నేను అనుకుంటున్నానని. ఆ వాగ్దానం నెరవేర్చాక ఏమంటున్నాడు, తన తోడని ప్రమాణం. అబ్రహాము వాగ్దానం చేసి తనకంటే గొప్ప గొప్పవాని తోడు అని ప్రమాణం చేయకపోయాను కనుక తన తోడని ప్రమాణం చేసి నిత్యం నిన్ను ఆశ్రయింతును. అబ్రహాం దేవుడు వాగ్దానం ఏమంటున్నాడు, తనకంటే గొప్పడు, ఇంకా దేవుడి కంటే గొప్పడు ఎవడు లేడు, ఆయనే గొప్పడు, సృష్టికర్త, సర్వాధికారి, ఆయన తోడు పెట్టుకుంటున్నాడు. ఏ అబ్రహమా, నీకు నేను కుమారుని ఇవ్వాలనుకుంటున్నాను, నా నా తోడుగా అన్నాడు. మనం మనం కూడా చూడు, ఎవరికైనా ఏదైనా ప్రామిస్ చేసిన నా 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 మీద ఒట్టుగా, నా తల్లి మీద ఒట్టుగా నువ్వు ప్రమాణం చేస్తాం. ఆ ప్రమాణం దేవుడే అబ్రహాంతో నా తోడుగా నీకు నిశ్చయంగా కుమారుని ఇస్తానని అతను వాగ్దానం. నిత్యం నేను ఆశ్రయించి, నిత్యం నేను విస్తరింపజేసి అంటే నిశ్చయంగా ఆశ్రయించి, ఒక్క మాటతో కాదు, అనేక మంది బిడ్డలుగా ఇసుకరేణుల వలె, ఆకాశ నక్షత్రం వలె నేను నిన్ను నిశ్చయంగా ఆశ్రయింతానని ఒక వాగ్దానం చేస్తున్నాడు అబ్రహాం. అలాగే మనకు కూడా మనకు కూడా అనేకమైన వాగ్దానం దేవుడు ఇస్తూ ఉంటాయి. ఈ బైబిల్ గ్రంథంలో అనేక వాగ్దానాలు ఉన్నాయి మనం, కానీ దేన్ని స్వతంత్రించుకోలేకపోతున్నాం. ఎందుకంటే ఆ పట్టుదల మనలో ఉండదు, ఆ నిరీక్షణ మనలో ఉండదు. అబ్రహాం నిరీక్షణ ఎన్ని సంవత్సరాలు? ఇరవై సంవత్సరాలు నిరీక్షణ చేసిన అబ్రహాం గారు. దేవుడు అతనితో మాట్లాడిన తర్వాత ఇరవై సంవత్సరాల తర్వాత కుమారుని ఇస్తాడు. అలాగే మనకు కూడా ఏదైనా వాగ్దానం చేసి నిరీక్షణ కలిగి ఉండాలి. తన తోడుగా దేవుడు వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన ఎప్పుడూ కూడా అతను వెనక్కి తీసుకోడు మాట. అందుకే నా తోడుగా నీకు ఇస్తాను, నిరీక్షణ కలిగి ఉండు, నిత్యం నేను ఆశ్రయిస్తానని ప్రభువే అతనికి ప్రమాణం చేస్తున్నాడు. కాబట్టి ఆ మాట అతనంట పదిహేను వచ్చిన ఆ మాట అతను నమ్మెను, అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దానం ఫలం పొందెను. ఆ మాట నమ్మాడు. అలాగే దేవుని జీవితంలో ఏదో చేయాలనుకుంటున్నాడో, ఏదైతే నువ్వు అడుగుతున్నావో, ప్రభు నామాన్ని బట్టి మీరు ఏది అడుగుతున్నారో, నా నామాన్ని బట్టి మీరు ఏదైనా అడగండి నేను ఇస్తానంటున్నాడు. కాబట్టి ఆ వాగ్దానం అబ్రహాం ఎట్టిదిగా నమ్మాడో, నిత్యం నీ కుమారుని వాగ్దానం నమ్మాడో, అలాగే మనం కూడా ఓర్పుతో సహించి, అతను ఓర్పు, అనేక నిందలు వస్తాయి నీకు కూడా నాకు కూడా అందరికి నిందలు వస్తాయి. ఏ నిందలు వస్తాయి అంటే మీ దేవుడు ఏం చేశాడు, ఇంకా అవ్వలేదు ఇంకా అవ్వలేదు అంటే దేవుడు ఇచ్చేది ఎప్పుడు కూడా ఘనంగా ఉంటుంది, గొప్పగా ఉంటుంది.
అది ఎప్పుడు కూడా వాడబారందే ఉంటుంది. అందుకే వాగ్దానం అతను ఏం చేశాడు? సహించాడు, ఓర్పుతో సహించే వాగ్దాన ఫలం పొందెను అని ఇక్కడ వాక్యం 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 బోధిస్తుంది. కాబట్టి మనందరం కూడా నిత్యం ఆశ్ర మన అందరిని కూడా దేవుడు ఆశ్రయించే దేవుడు, మన ఎవరిని శపించే దేవుడు మన దేవుడు. కాబట్టి ఇది నా నా వాగ్దానం సహోదరుడు సహోదరి, ఈ వాగ్దానం ప్రార్థన చేయ నిత్యంగానే ఆశ్రయించబడదు గాక, నిత్యంగా దీవించబడదు గాక. అబ్రహాం ఎట్టుగా నమ్మాడు, ఓర్పుతో సహించాడు. మనం కూడా ఓర్పుతో సహించి ఆ వాగ్దానం పొందు కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశ్రయించు గాక. ఈ వాగ్దానం బట్టి ప్రార్థించే దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు ఆశ్రయించును గాక. ప్రార్థన. సర్వాధికారి యేసు ప్రభు, పరిశుద్ధ కృప గలవాడిని వందనాలు. మరి యొక్క నూతన దినం దయచేసిన కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. ఈ దినం మేము చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని, మా యజమానుల తోటి పనివారు అందరిని దీవించి ఆశ్రయించి కృప చూపించి ప్రభువా. మా పనిభారం ఒత్తిడి లేకుండా సహా యజమానుల ద్వారా, తోటి పనివారి ద్వారా, ఏ కిడి ద్వారా అందరితో సమాధానం శాంతి దయచేయండి ప్రభా. ఏలిన ప్రతి పనులు జయాన్ని విజయాన్ని దయచే దుష్టుడు సాతాను ఎటువంటి గలిబిలి లేకుండా సహాయం చేయండి. యజమానులు నెలలా జీతం ఇచ్చే కృప దయచేయి. ఇచ్చిన జీతం వ్యర్థంగా పోకుండా కష్టార్జితం ఆశ్రయించండి. కష్టార్జితం వ్యర్థంగా తాగుడు, పెగడను, వ్యసనాలు దూరపడు, అప్పులు బంధకాల నుంచి విడుదల దయచి కుటుంబంలో సంతోషం, సమాధానం, శాంతి, నెమ్మది దయచే ప్రభా. ఏ బిడ్డ కూడా సమాధానం సమాధానం దయచే ఆర్థిక ఇబ్బందులన్నీ దూరపరచు ప్రభా. కష్టార్జితం దుష్టుడు సాతాను కృంగదీస్తున్న ప్రతి ఒక్క ఆటను జయించే శక్తిని, బలాన్ని బిడ్డకు దయచే. నిశ్చయంగా మీరు మమ్మల్ని ఆశ్రయించారు ప్రభు. నిశ్చయంగా మమ్మల్ని దీవించి ఆశ్రయించి కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి. మీకు వందనాలు. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న బిడ్డలను దీవించి ఆశ్రయించి ఇలాంటి పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న కృప ప్రతి దయ ప్రతి బిడ్డకి దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అలాగే మరి ఈ దినం ప్రయాణం వెళ్తున్న ప్రతి బిడ్డ శ్యామకన ప్రయాణం చేయాలి గమ్యించారు. దేవాదులు కంచి వేసేలాగా కంచి వేయమని అడుగుతున్నాను తండ్రి. మీకు వందనాలు. మీ కృప చూపించి దినమంతా మమ్మల్ని, మా సంఘ బిడ్డలను కాచి దాచుకొని కాపాడమని, మీ కృప మమ్మల్ని భద్రపరచమని, మీకు మహిమకరంగా జీవించి కృప దయచేయమని యేసు పరిశుద్ధ అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబం బహుగా దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్, ఆమేన్. వందనాలు.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.